Hello hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అనేది నేను చెప్పబోతున్నానండి. ఎస్పెషల్ ఏంటంటే ఈ యొక్క క్లెయిమ్ స్టేటస్ గురించి అనమాట. ఓకేనా? సో అది ఎనీ క్లెయిమ్. సో మనము స్టేటస్ చెక్ చేసుకుంటాకి ఒక కొత్త అవకాశం అని కూడా కాదు. సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి అనుకోవాలన్నమాట. ఇది ఒక కొత్త వే కూడా. ఓకేనా? సో ఇది వీడియోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాడ్ చేయండి, కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో చాలా మంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు లైక్ చేయకుండా. So please like. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ క్వరీ ఉన్నా, ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? నా సంబంధించిన వాట్సాప్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఓకేనా? సో వాట్సాప్ ద్వారా మాత్రమే నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో మనము క్లెయిమ్ అనేది, మనం పెట్టిన క్లెయిమ్ అనేది చాలా టైం నవ్వే డేస్ ఏంటంటే క్లెయిమ్స్ అనేవి టైం పడుతున్నాయి. అది జాయింట్ డిక్లరేషన్ కానివ్వండి, 1910C 10D కానివ్వండి, లేకపోతే ఏదైనా ట్రాన్స్ఫర్ క్లెయిమ్ కానివ్వండి. సో చాలా వరకు టైం పడుతున్నాయి అనమాట. ఓకే, సో మనము జనరల్గా ఒక క్లెయిమ్ అనేది చెక్ చేసుకుంటాకి మనకి యూనిఫైడ్ పోర్టల్లో అంటే మెంబర్ పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు, కొన్ని మెంబర్ పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు, అలాగే కొన్ని మనం పాస్బుక్లో చెక్ చేసుకోవచ్చు, లేదా మనకి మిస్డ్ కాల్ ఆప్షన్ ఉంది, ఎస్ఎంఎస్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే సో ప్రీవియస్ అమౌంట్ ఎంత ఉంది, ప్రజెంట్ మనము మిస్డ్ కాల్ ఇచ్చిన తర్వాత వచ్చిన అంటే చూపించిన అమౌంట్ ఎంత ఉంది, సో దాని ప్రకారం మనం టాలీ చేసుకోవచ్చు అనమాట. ప్రీవియస్ అమౌంట్ 2 lakhs ఉందనుకోండి, మనం ఒక 1 lakh అనేది క్లెయిమ్ పెట్టాము. సో అట్లాంటి సందర్భాలు ఏంటంటే సో మనకు వచ్చిన మెసేజ్ ఇంకా బ్యాలెన్స్ అనేది 1 lakh చూపిస్తుంది అనుకోండి, ఓకే సెటిల్ అయినట్లు. ఎందుకంటే 2 lakhs previous ఉండేది కదా, ప్రజెంట్ 1 lakh చూపెడుతుందంటే క్లెయిమ్ అనేది సెటిల్ అయింది, అమౌంట్ మనకి త్వరలోనే పడిపోతుంది అనేసి ఒక ఇది ఉంటుంది. అయితే ఇంకా క్లెయిమ్స్ అనేవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. కొంతమంది క్లెయిమ్స్ సెటిల్ అయ్యి కూడా ఇంకా పెండింగ్ అనేది షో చేస్తాయి అనమాట. అయితే మీరేం చేస్తారంటే one of the social media platform EPF సంబంధించింది ట్విట్టర్ అండి. సో ట్విట్టర్లో మీరు ఈపీఎఫ్ వారికి ట్వీట్ చేయండి. ఓకేనా? మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. సో ఈ విధంగా మీరు చూడొచ్చు అనమాట. బాబుల్ కుమార్ రౌత్ అని చెప్పేసి ఒక ఆయన ట్వీట్ చేశారనమాట. తనకు సంబంధించిన క్లెయిమ్ ఐడి మెన్షన్ చేశారు. ఓకేనా? ఇప్పటి నుంచే క్లెయిమ్ అనేది పెండింగ్లో ఉంది, ఎన్ని రోజులు పెండింగ్లో ఉంది అనేది క్లియర్గా మెన్షన్ చేసి సో ట్వీట్ చేశారనమాట. దానికి ఈపీఎఫ్ సమాధానం ఇచ్చిందనమాట. Dear member, we are glad to inform you that your claim has been settled అని చెప్పేసి ఇట్లా మనకైతే చూపిస్తుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ మీద. ఓకేనా? సో వాళ్ళు అతను పెట్టిన ఆ ట్వీట్కి రెస్పాండ్ అయ్యిందంటే సో మీ క్లెయిమ్ అనేది సెటిల్ అయిపోయిందని చెప్పేసి చెప్పారనమాట. ఆయన ఇంకా నాది ఇంకా పెండింగ్లోనే ఉందండి, సో ఎట్లా మీరు సెటిల్ అని చెప్పేసి అంటున్నారు, ఇంకా పెండింగ్లో ఉంది, So ఇదేంటి మతలబు అని చెప్పేసి ఆయన ఇంకొక ట్వీట్ చేశారనమాట. అసలు ఇక్కడ ఏం జరుగుతుందంటే క్లెయిమ్ అనేది సెటిల్ అవుతుంది, సెటిల్ ఆ రిజెక్ట్ అయిపోతుంది. బట్ ఏంటంటే మనకి స్టేటస్ షో చేయడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఓకేనా, చూపించలే నవ్వే డేస్ ఏంటంటే కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈపీఎఫ్ వెబ్సైట్లో. సో ప్రీవియస్ వీడియోలో మీరు చెప్పాను, ఓకేనా, క్లెయిమ్ అనేది సబ్మిట్ కాకపోవడం, సో ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ ఉన్నాయన్నమాట. ఓకే, సో మీరైతే వెయిట్ చేయాలి. సో మీ క్లెయిమ్ అసలు అయిందా లేదా అనేది ఈ విధంగా కూడా మీరు తెలుసుకోవచ్చు. ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేయండి, సో వాళ్ళు క్లియర్గా చెప్తారు. ట్వీట్ చేసేటప్పుడు మీరు అది ఏ క్లెయిమ్ అయినా కానివ్వండి, మీ సంబంధించిన క్లెయిమ్ ఐడి ఉంటుంది కదా, సో ఆ క్లెయిమ్ ఐడి అనేది మీరు మెన్షన్ చేసి, సో ఈ డేట్లో పెట్టాను, ఇప్పటి వరకు పెండింగ్లో ఉంది, సో ఒకసారి నా క్లెయిమ్ ఏమైంది అనేది చూడండి, ఒకసారి చెక్ చేయండి అని చెప్పేసి మీరు మెసేజ్ చేశారనుకోండి, సో వాళ్ళు తప్పనిసరిగా రెస్పాండ్ అవుతారు అనమాట. రెస్పాండ్ అయ్యి చెక్ చేసి మీకు ఈ విధంగా రిజల్ట్ ఏంటి అనేది చెప్తారు. ఓకేనా. సో ఇది ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి అన్న ఉద్దేశం చెప్తారండి. మనకి అనేక మార్గాలు ఉన్నా కానీ ప్రజెంట్ క్లెయిమ్స్ అనేవి ఇంకా టైం పడుతున్నాయి. సో ఒకవేళ అది సెటిల్ అయినా కానివ్వండి, ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి. ఓకేనా. సో షో చేయట్లేదు. ఓకేనా, మన పాస్బుక్లో కానివ్వండి, లేకపోతే యూనిఫైడ్ పోర్టల్లో కానీ షో చేయట్లేదు, ఇంకా పెండింగ్ అని చెప్పేసి అట్లా ఉండిపోతుంది అనమాట. మీ క్లెయిమ్ సెటిల్ అయింది లేనిది ఈ విధంగా తెలుసుకోవచ్చు. సెటిల్ అయిందంటే సో ఏదో రోజు మీకు అమౌంట్ అనేది వేసేస్తారు. కొంతమంది కంటే అమౌంట్ కూడా కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు మీరు వెయిట్ చేయాలి. ఓకేనా. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేసి, అలాగే ఇలాంటి విషయాలు ఇంకా మీరు తెలుసుకోవాలంటే కనుక ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ బటన్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఓకేనా. So thank you for watching and Jai Hind.